హిందుత్వం కోసం అహర్నిశలు పనిచేసే మన అక్క మన మధ్యలో ఉన్నారు. మనల్ని ఉద్దేశించి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అక్కని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. భారత్ మాతాకి.
జై
వెనక లైన్ లో వాళ్ళు కూడా కొంచెం గట్టిగా భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై మాతరం మాతరం మాతరం, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కానీ చాలా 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 సంతోషంగా ఉంది నాకు ఈరోజు. ఎందుకంటే నేను చాలా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ఇలానే మాట్లాడడానికి ఎక్కువగా మగవాళ్ళు కనబడతారు, తక్కువగా ఆడవాళ్ళు కనబడతారు. నేను ఫీల్ అవుతూ ఉండేదాన్ని, అసలు ఏదైనా సరే వ్యాప్తి చేయాలి అంటే ఆడవాళ్ళ వల్లే సాధ్యం కదా, వాళ్ళని పిలవకుండా మగవాళ్ళని కూర్చోబెట్టి కార్యక్రమాలు పెడుతున్నారేంటి, ఇవి వీళ్ళేం ముచ్చట్లు పెడతారు, మళ్ళీ బయటకు వెళ్ళిందంటే ఇది మర్చిపోతారు, ఏ రాజకీయాలు లేకపోతే ఏ బిజినెస్ ముచ్చట్లు పెడతారు, వీళ్ళకి చెప్తే ఏం లాభం అనుకునేదాన్ని. కానీ వాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళని చూస్తుంటే చాలా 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 సంతోషంగా ఉంది. అర్ధరాత్రి ఒంటి గంటలకు కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ శివయ్య కృపా కటాక్షాల కోసం ధర్మాన్ని రక్షించడానికి ఇంకా మేమంతా ఉన్నాం, హైందవ సోదరి సోదరి మనులం అందరం కూడా కలిసి జట్టుగా ఉన్నామనే విధంగా చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ చూస్తుంటే. ఇక్కడికి శివరాత్రి గురించి పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాకన్నా పెద్దవాళ్ళు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకుంటే శివుడు బోలాశంకరుడు, ఆయనకి పెద్దగా ఏం అవసరం లేదు, విభూతితోటి పూజించినా చాలు, నమశివాయ అనుకున్నా చాలు, మీ కోరికలు ఏవైనా సరే. అందుకే మీరందరూ అబ్జర్వ్ చేశారో లేదా, రాక్షసులంతా శివయ్యకు పూజ చేసేవాళ్ళు ఎక్కువ, శివయ్య జపం చేసేవాళ్ళు. ఎందుకంటే శివయ్య తొందరగా కరిగిపోతాడు. ఆలోచించకుండా నా గర్భంలో ఉండాలి నువ్వు, ప్రపంచానికి కనబడకుండా అంటే కూడా గర్భంలోకి వెళ్ళి దాక్కోడు, అలాంటి వరాలు కూడా ఇచ్చేస్తాడు. అంటే రాక్షసులకే వరాలు ఇచ్చే శివయ్య మనం గట్టి కోరుకుంటే మనకు వరాలు ఇవ్వడా? ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు కదా. అందుకే మనము ప్రతిరోజు పొద్దుటే ఒక్కసారి దైవనామ స్మరణ చేయడం మర్చిపోకూడదు. ఎంత పనిలో ఉండని ఆడవాళ్ళు ఒక మూడు రోజులు తప్ప మిగిలిన అన్ని రోజులు కూడా ఖచ్చితంగా పొద్దున పూట దైవ ఆరాధన చేసిన తర్వాతే మన రోజువారి పనులు కూడా చేసుకోవాలి.
ఎందుకు అంటే ఈ లోకంలో అమ్మ, గురువు, దైవం ఈ మూడు మాత్రమే మనల్ని కాపాడతాయి. ఈ మూడుకు మించి స్వార్థం లేకుండా మనకు ఏవి ఇచ్చేవి ఉండవు. ప్రతి దాంట్లో స్నేహంలోనైనా ఇంకో దాంట్లో అయినా ఇంకో దాంట్లో అయినా స్వార్థం ఉండొచ్చు, కానీ అమ్మ ప్రేమలో స్వార్థం ఉండదు, గురువు నేర్పించే విద్యలో స్వార్థం ఉండదు, దేవుడిచ్చే వరంలో స్వార్థం ఉండదు. నువ్వు నాకేం చేస్తావు నీకు వరం ఇస్తే అని దేవుడు అంటాడు. మనమే నాకు లక్ష రూపాయలు వస్తే నీకు వెయ్యి నూట పదహారులు ఇస్తా అని దండం పెట్టుకుంటాం. ఎందుకంటే మనం అట్లా అలవాటు పడిపోయినాం. నీకు ఇస్తే నాకు, నాకొస్తే నీకు ఇస్తా, నీ ఇంటికి వస్తే ఏమిస్తావు, నా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు. ఇది మనం అలవాటు పడిపోయినాం కాబట్టి దేవుళ్ళకు కూడా మనం లంచాలను చూపిస్తున్నామే తప్ప ఏ దేవుడు కూడా నువ్వు నాకు ఏమిస్తావని అడగడు. నువ్వు నాకు ఇవ్వాల్సింది మనస్ఫూర్తిగా నీ మనస్సును ఈ ధర్మాన్ని కాపాడుతాననే దైవనామ స్మరణకు మాత్రమే అని చెప్తాడు. మీరు దైవనామ స్మరణ చేస్తూ ధర్మాన్ని రక్షించడానికి నిలబడితే దేవుడు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండానే మీ కోరికలన్నీ తీర్చేస్తాడు. మనమే మంచి జరిగినప్పుడు దేవుణ్ణి తలుచుకోగానే ఏమైనా చెడు జరగగానే ఛీ రోజు దీపం పెడితే ఏం లాభం, ఏ దేవుడు అడ్డు రాకపాయా, ఏ కష్టాలు తీరకపాయా అని దేవుణ్ణి తిడతాం. మళ్ళీ అలానే అదే దేవుడు మళ్ళీ మనకు మంచి చేయంగానే పొగుడతామా? ఏహే ఇగో మస్తు కష్టపడ్డాడు నా కొడుకు, అందుకే ఉద్యోగం వచ్చింది తెలుసా, నా కొడుకు ఎంత కష్టపడితే ఉద్యోగం వచ్చిందని చెప్తాం. అదే కొడుకు ఉద్యోగం రాకపోతే దేవుణ్ణి తిడతాం. అంటే మన స్వభావం అలా ఉండిపోయింది. కాబట్టి మంచి చెడు అనేది మన కర్మఫలం, మనం తీసుకొచ్చుకున్నది. రుణానుబంధం కర్మఫలంతోనే అన్నీ జరుగుతాయి తప్ప మంచికి చెడుకు దేనికి దేవుడి మీద నిందలేయటం మానేయండి. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అనడం అంతకంటే మానేయండి. ఇది హిందువుల్లో మాత్రమే ఉంది. వారంలో ఒక్కరోజైనా గుడికి వెళ్ళే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. చూసారా, ఇక్కడ దరిదాపు నాకు తెలుసు వంద మంది కూర్చున్నారు, తిప్పి కొడితే పది చేతులు పైకి లేవలే. మీకు ఎందుకు ఇవ్వాలి దేవుడు? ఎందుకు ఇవ్వాలి నాకు చెప్పండి. ఇప్పుడు ఒక్కరోజు ఆయన్ని చూసి వచ్చే టైమే మీకు లేకపాయే, మీకు మాత్రం అన్ని దేవుడు ఇచ్చేసేయాలి. మీకు మాత్రం ఏ కష్టం లేకుండా చూడాలి. పక్కింటి ఆమెకున్న బంగారం అంతా మనకు ఉండాలి, పక్కింటి వాళ్ళు ఆయన ఉన్నట్టే మన ఆయన ఉండాలి, మంచిగా చూసుకోవాలి, మంచిగా తిరగాలి. కానీ మనం దేవుడి కోసం మన వీధిలో ఉన్న దేవాలయానికైనా ఒక్కసారి వెళ్ళే టైం లేదు. కాబట్టి ఫస్ట్ మన వీధిలో ఉన్న ఆలయానికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలే కాదు, మన మనస్సుకు ప్రశాంతతనిచ్చే కేంద్రాలు. దానికోసమైనా ఆలయాల్ని కాపాడుకోవాలి. ఇప్పుడు మనం తిరుపతి, కాశీ, రామేశ్వరం ఇవన్నీ ఎందుకు వెళ్తున్నాం? కొన్ని వేల సంవత్సరాల నుంచి అక్కడ పూజలు జరుగుతున్నాయి కాబట్టి. మరి రేపు వందల సంవత్సరాల తర్వాత మల్కాజ్గిరిలో ఈ ప్రాంతంలో మా తాతల కాలం నాటి గుడి ఉండేది అని చెప్పుకోవాలి అంటే ఇప్పుడు మీరు వెళ్తూ ఉండాలి. మీరు వెళ్ళకపోతే ఏం లేదు, ఒక చిన్న సమాధిని కడతారు, ఆ సమాధి ఇంకొకటి అయిద్ది, ఇంకొకటి అయిద్ది, నాలుగు రోజుల తర్వాత ఆ గుడి వెళ్ళిపోద్ది, అక్కడ ఇంకేదో వస్తది. మరి ఇంకేదో తెప్పించేసుకొని మనం ఇక్కడి నుంచి పారిపోదామా, ఉన్న గుడికి వెళ్ళుకుంటూ గుడిని కాపాడుకుందామా? మీరే డిసైడ్ అవ్వండి ఏం చేద్దాము అనేది.
ఎందుకు అనంటే దేవుణ్ణి ఈరోజు కలియుగం ఇది, గుళ్ళో గుళ్ళో లింగాన్ని మింగేటోళ్ళు కూడా ఎక్కువైపోయారు కాబట్టి ఆ గుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనల్ని మనది, మనల్ని కాపాడే బాధ్యత ఆ దేవుడిది. ఖచ్చితంగా ఆయన బాధ్యత ఆయన చూస్తాడు. ఇంకొకటి, ఇందాక కార్తిక్ మాట్లాడుతూ చాలా చెప్పాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి. ఎందుకంటే వీళ్ళది కూడా వీర్ భారతి సేనకు కూడా అదే ఇన్స్పిరేషన్ కాబట్టి చెప్తున్నాను. అసలు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎందుకు పుట్టాడో తెలుసా మీకు? తెలుసా ఎవరికైనా? చెప్తా వినండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ వాళ్ళ నాన్న ఒక ముస్లిం రాజు దగ్గర సైన్యాధికారిగా పనిచేస్తూ ఉండేవాడు. అయితే వాళ్ళ నాన్న ఒక రోజు ఇంటి దగ్గర ఉన్న టైంలో ఆ రాజు ఏం చేశాడంటే ఒక సైనికుణ్ణి ఆ జిజియాబాయి గారు వాళ్ళ ఇంటికి పంపించారు. జిజియాబాయి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు వాళ్ళ అమ్మ. ఆయనతో మాట్లాడటం కోసం పంపిస్తే ఆయనతో మాట్లాడాడు. మాట్లాడి వెళ్ళేటప్పుడు ముస్లిం సైనికుడు శివాలయంలోకి వెళ్ళాడు. ఈమెకు డౌట్ వచ్చింది, అదేంటి ముస్లిం సైనికుడు ఏంటి శివాలయంలోకి వెళ్ళడం ఏంటి, వీళ్ళు శివాలయంలోకి వెళ్ళరు కదా అనుకొని వెనక వెళ్ళి చూసింది. కానీ శివాలయంలోకి భక్తితో వెళ్ళలే, దాన్ని అపవిత్రం చేయడానికి వెళ్ళాడు. ఎందుకనంటే వాళ్ళకు కానిదంతా కాపిర్లే. అప్పుడు ముస్లిం రాజ్య స్థాపన చేయాలి, మొత్తం ముస్లిమ్స్ చేయాలి అని చాలా పకడ్బందీగా ఆలోచన చేసే రోజు కాబట్టి దాన్ని అపవిత్రం చేసిండ్రు. అప్పుడు ఆమెకు కడుపులో చాలా కోపం వచ్చిందట. కానీ ఏం చేయగలుగుద్ది? అప్పుడు ఆవిడ కడుపుతో ఉన్నారు, చాలా ఆవేశం, పగ. ఏ రోజుకైనా ఒక రోజు నా దేవుణ్ణి అపవిత్రం చేసిన వాళ్ళకు బుద్ధి చెప్పాలి, అదే నా కర్తవ్యం, అదే నాది అనే ఆలోచనతోటి ఆ కడుపు మన్ ఆ కోపంతో ఆక్రోశంతో అలానే ఉన్నారట. అలా ఆవిడకి తొమ్మిదో నెల వచ్చింది, శ్రీమంతం చేస్తాడట. శ్రీమంతం చేస్తున్నప్పుడు అక్కడున్న చెలికత్తెలు లేకపోతే చుట్టాలు అడిగారట, నీకు ఇట్లా శ్రీమంతం చేస్తున్నారు కదా ఎలా అనిపిస్తోంది అని. ఏమో నాకు ఈ శ్రీమంతం చేస్తుంటే ఏమనిపిస్తుందో తెలియట్లేదు, కానీ రోజు రాత్రి నా కలలో నేను ఒక సింహం మీద కూర్చున్నట్టు, నాకు ఒక పది చేతులు ఉన్నట్టు, ప్రతి చేతిలో ఖడ్గము ఆయుధాలు ఉన్నట్టు ఇలాంటి కలలు వస్తున్నాయంటే అందరూ నవ్వుకున్నారట. ఎందుకు నవ్వుకున్నారు అని అంటే అసలు దైవనామస్మరణ చేయడానికి కూడా అవకాశం లేని రోజులవి. అలాంటి రోజుల్లో ఈమె అమ్మవారిలాగా ఊహించుకొని అమ్మవారు కల్లో వస్తోందని చెప్తోంది, ఎంత పిచ్చి తల్లి ఈమె, ఎంత పిచ్చిది అనుకున్నారట. అంటే ఆమె సంకల్పం కడుపులో శివుని యొక్క అంశగా శివాజీ మహారాజ్ కడుపులో పడితే అమ్మవారు ఖచ్చితంగా నీ కడుపులో నుంచి వచ్చేది హిందూ రాష్ట్ర స్థాపన చేసే ఒక యుగ పురుషుడు, హిందువులందరికీ ఒక మార్గదర్శకుడు, కాబట్టి నీ కొడుకుకు నేను సంరక్షణగా ఉంటాను అని ఆవిడ కలలో ముందే చూపించారు. అంటే మన సంకల్పం గట్టిదైతే, మన ఆలోచన నిస్వార్థమైందైతే ఖచ్చితంగా దైవం మనకు తోడుంటాడు, నేనున్నానని ఏదో ఒక రూపంలో చూపిస్తాడు.
ఆ తర్వాత ఆయన పుట్టాడట. ఆయన పుట్టిన తర్వాత వాళ్ళ నాన్న ఎలాగో రాజు దగ్గరికి, అందరూ పిల్లలతో అందరూ రాజు తిరుగుతూ ఉంటాడు కదా, అలా వాళ్ళ వాడలోకి కూడా వచ్చారట. వయసులో పెద్దగున్న దగ్గర నుంచి చిన్న వాళ్ళందరి వరకు అందరూ నమస్కారం చేస్తారట, వంగి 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 నమస్కారం చేస్తారట. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గరకు వచ్చేసరికి ఆయన నమస్కారం చేయలేదట. అక్కడ ఉన్న వాళ్ళంతా భయపడిపోతారట, ఏంటి ఈయన నమస్కారం చేయట్లేడు, ఈయన ఏమైనా చేస్తారేమో, పిల్లగాడు ఆయన చాలా చిన్న పిల్లగాడు, ఈ పిల్లగాడిని ఏమైనా చేస్తారేమో అని అనుకుంటే ఎందుకు నమస్కారం చేయట్లేదు, చెయ్యి అంటే నేను చెయ్యను, ఎందుకు చేయాలి, ఇక్కడ మత మార్పిడి కోసం వచ్చాడు, నా భరత భూమిని ఆక్రమించడానికి వచ్చాడు, నా అమ్మను ఆక్రమించడానికి వచ్చాడు, వాడికి నేను నమస్కారం చేయడం ఏంటి, నేను చెయ్యను అని చెప్పాడట. చెప్తే ఆ రాజుకి చాలా కోపం వచ్చిందట. కానీ పసిపిల్లగాడు కదా అని దేశ బహిష్కరణ చేసిందట. దేశ బహిష్కరణ చేస్తే మనమైతే ఏం చేస్తాం, ఇప్పుడు మన అమ్మలమైతే ఏం చేస్తాం, ఒరే నీకేం పోయే కాలం వచ్చిందిరా, ఒక్క దండం పెడితే అయిపోయేది, దీనికోసం అన్ని సర్దుకొని పోవాల్సి వస్తుంది, ఈ కర్మ ఇదంతా నువ్వు చేయబట్టే అని తిడతాం, అవునా? ఇక మళ్ళా వాడిని దేశం కోసం ధర్మం కోసం ఒక్క పని కూడా చేయనీయం. కానీ వాళ్ళ అమ్మ తీసుకెళ్లి శస్త్ర విద్యలు, కత్తిసాము కర్రసాము అన్ని రకాలుగా నేర్పించిందట కొడుక్కి. దేనికోసం? ఎవరైతే శివయ్యని అపవిత్రం చేశారో వాళ్లను తరిమి కొట్టడానికి. ఎందుకు చెప్తున్నానంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ తయారవ్వాలన్నా, ఝాన్సీ లక్ష్మీబాయి తయారవ్వాలన్నా, రాణి రుద్రమాదేవి తయారవ్వాలన్నా, లేకపోతే ఈ అన్నల్లాగా ధర్మం కోసం నిలబడుతూ ఇట్లా వీర్ భారతి సేన లాంటివి పెట్టాలన్నా ఒక అమ్మతోనే సాధ్యం, ఒక ఆడదానితోనే సాధ్యం. ఆడవాళ్ళు ఏమనుకుంటే ఇంట్లో అదే జరుగుద్దండి, అది వాస్తవం. వాళ్ళు ధర్మం కోసం నిలబడే వాళ్ళను తయారు చేయాలి అని వాళ్ళు సంకల్పిస్తే ఎంత మూర్ఖులైనా ధర్మం వైపు నిలబెడతారు. మనకెందుకులే బిడ్డ అనుకుంటే వాళ్ళను గడప దాటి బయటికి రానియ్యరు. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఆడవాళ్ళు ఒక జిజియాబాయి కావాలి. మీ ఇంట్లో దేవుడి ఫోటోలు ఎలా పెట్టుకుంటారో అలా ఒక జిజియాబాయి ఫోటో పెట్టుకోండి, ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫోటో పెట్టుకోండి. ముఖ్యంగా కడుపుతో ఉన్న ఆడవాళ్లకు పొద్దున్న లేస్తే శివాజీ మహారాజ్ ఫోటో చూపించండి. చిన్నపిల్లల ఫోటోలు అతికిస్తారు కదా, అట్లా శివాజీ మహారాజ్ ఫోటో అతికించి పెట్టండి కడుపుతో ఉన్న వాళ్లకు. నేను నిజంగా చెప్తున్నా, ఎందుకు అంటే ఒకప్పుడు ఔరంగజేబు కాలంలో గనక ఎలాగైతే ఆక్రమణ జరుగుతోందో ఇప్పుడు అదే ఆక్రమణ జరుగుతోంది. ఆ ఆక్రమణను అడ్డుకోవడానికి ఇంటికొకళ్ళు వెళ్ళడానికి కూడా సిద్ధంగా లేరు. ఎందుకంటే ఒక్కరు ముద్దు, ఇద్దరు వద్దు, అంతకంటే వద్దు. మనం పిల్లలు అంతకంటే కనట్లేదు కాబట్టి ఆ ఉన్నొక్కడిని కూడా దేశం కోసం ధర్మం కోసం పంపించేస్తే నేను ముసలి అయినాక నాకెవడు తిండి పెడతాడు అనే భయంతో అది జనాభా తగ్గుతోంది. ఆ జనాభా తగ్గడం అనేది రేపు మన మనుగడకే ప్రశ్నార్థం. ఈ రోజు హైదరాబాద్ లో హిందువుల జనాభా ఎంత అనేది ఒకసారి మీరు ఆలోచించండి. మీకోసం మీరు ఆలోచించుకోండి, దేశం కోసమో ఇంకో దానికోసమో కాదు. రేపు మీకు పిండం పెట్టే వాళ్ళు ఉండాలి కదా.
పిండం పెట్టే వాళ్ళు ఉండాలి అంటే ఈ ధర్మమే ఉండాలి, వేరే దాంట్లోకి వెళ్తే పిండాలు పెట్టడం ఉండదు. కాబట్టి ఈ ధర్మంలోనే ఉంటేనే చేయగలుగుతారు. అప్పుడే మీ ఆత్మ శాంతించగలుగుతుంది. అప్పుడే మనం స్వర్గానికో నరకానికో మనం చేసిన కర్మఫలాల ప్రకారం వెళ్ళడము, పునర్జన్మ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ఏం చెయ్యాలి అంటే మన ఇంట్లో పిల్లలకు భయం నేర్పొద్దు. ఆడపిల్ల గాని మగపిల్లగాడు గాని తేడాలు చూపించొద్దు, ఇద్దరూ సమానమని చెప్పాలి. పది దాటినాక ఆడపిల్లను బయటికి పంపిస్తే భయపడటం కాదు, పది దాటిన తర్వాత రోడ్డు మీద నుంచి నీ కూతురు నడిచొస్తుంటే చుట్టుపక్కల ఉన్న మొగోళ్ళు భయపడాలి, దీన్ని ఏమన్నా అంటే బాబోయ్ అని. అలా ఆడపిల్లల్ని పెంచండి. చదువు ఒక్కటే కొలమానం కాదమ్మా. పక్కోడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఎదుటోడికి రెండో ర్యాంక్ వచ్చింది, వాడికి మూడో ర్యాంక్ వచ్చింది, వీడికి ర్యాంక్ రాలేదు. చదువుతూ ఎంత ఉపయోగమో అంతవరకే, కానీ చదువు లేకపోతే వాడేం పనికి మాలిన వాడన్నట్టు కాదు. ప్రతి మనిషిలో కూడా ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక ప్రత్యేక కళ ఉంటది, దాన్ని ప్రోత్సహించండి. దానివల్ల చేతి వృత్తులు పెరుగుతాయి. చేతి వృత్తులు పెరిగితేనే మన మనుగడ ఉంటది. అండ్ ఈ రోజు మీరందరూ నాకు ఒక ప్రమాణం చేయాలి, చేస్తారా? అందరు చేతులు ముందుకు పెట్టండి. ఈ రోజు నుంచి గట్టిగా లాస్ట్ వరకు ఆడ మగ పిల్లలు అందరూ ఈ రోజు నుంచి, నాకు వినబడట్లే, ఈ రోజు నుంచి కూరగాయలు, పండ్లు, పాలు, పెరుగు, బట్టలు, నిత్యావసర వస్తువులు ఏదైనా నేను హిందువుల దగ్గరే కొంటాను. గట్టిగా హిందువుల దగ్గరే కొంటాను. ఆటో బుక్ చేసుకున్నా, నేను ఒక రూపాయి సాయం చేయాలన్నా హిందువులకే చేస్తాను. హిందూ హిందూ భాయి భాయి అని ఈరోజు ఈ క్షణం నుండి జీవిస్తాను. గడప లోపలే నా కులం. నేను గడప దాటొస్తే హిందూగానే బ్రతుకుతాను. సనాతన హైందవ ధర్మాన్ని రక్షించడానికే బ్రతుకుతాను. సనాతన హైందవ ధర్మాన్ని రక్షించడానికి బ్రతుకుతాను. అమ్మా నాన్నకు మించి వేరే వాళ్ళ స్నేహం, వేరే వాళ్ళ మాటలు నమ్మను. స్కూల్లో జరిగిన, కాలేజ్లో జరిగిన ప్రతి విషయం అమ్మా నాన్నతో షేర్ చేసుకుంటాను. అనామకుణ్ణి నమ్మి వెళ్ళను.
గుర్తుంది కదా, మీరంతా మాటిచ్చారు, ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఇది పాటించాల్సిందే. ఒక రూపాయి కూడా హిందూ వ్యాపారుల జోబుల్లోకి వెళ్లాల్సిందే. మళ్ళీ మన చేతి వృత్తులన్నీ మన చేతుల్లోకి రావాల్సిందే. ఏ రోజైతే భారతదేశంలో చేతి వృత్తులు నిలబడతాయో ఆ రోజు సనాతన హైందవ ధర్మం తప్పకుండా నిలబడుతుంది. మన ఆచార వ్యవహారాల కోసమే అమ్మ కులం. ఈ కులం మనం పెట్టుకుంది కాదు, మన వర్ణాలు బ్రిటిష్ వాడు వచ్చి మనల్ని విడదీయడానికి పెట్టిందే కులం. ఆ కులం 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 ఇప్పుడు రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు కోసం మార్చుకున్నారు. అర్థమవుతుందా? ఎవరైనా సరే నిద్రలో లేపడిగినా నువ్వెవరు అంటే నీ కులం చెప్పొద్దు, నేను హిందువు అని చెప్పాలి. ఏ టైంలో నిన్ను నిద్ర లేపడిగినా నువ్వెవర్రా భయ్ అంటే నేను హిందువుని అని గట్టిగా చెప్పాలి. ఇంకొకసారి కులంతో ఓటు అడగడానికి వచ్చినా, కులంతో విభజించడానికి వచ్చినా, కులంతో చిచ్చు పెట్టడానికి వచ్చినా గూబ గుయ్యమనేలాగా హిందూ అని సమాధానం చెప్పండి. అప్పుడే మీ అందరికీ తెలుసమ్మా, చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది కదా, ఒక అన్నదమ్ములు కొట్టుకున్నారట. వాళ్ళ నాన్నకి ఏం చేయాలో అర్థం కాక ఒక పెద్ద కర్రల మోపు తెప్పించి అక్కడ పెట్టిండట. వాడికొకర్రా వీడికొకర్రా వాడికొకర్రా వీడికొకర్ర ఇస్తుంటే ఇరిచేస్తున్నాడట. ఇరిచేసిన తర్వాత కర్రల మోపు తీసి ఇచ్చిండట కొడుకులకి, ఇరిచడం రాలేదట. ఇప్పుడు నీకేమర్థమైందిరా అంటే ఇవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి విరవలేకపోతున్నా అని చెప్పిందట. మన సనాతన హైందవ ధర్మం చాలా గట్టిదమ్మ, అంత పెద్దది, దాన్ని విరవడం కష్టం. అందుకే దాన్ని ఏం చేసిండ్రు, దాంట్లో నుంచి ఒక్కొక్క పుల్లను కులంలాగా తీసేసిండ్రు. కాబట్టి ఇప్పుడు కులాలుగా ఇరగ్గొట్టేసి మనల్ని కూడా మనుషులం మానవత్వాన్ని కూడా ఇచ్చేస్తుండు. మన కళ్ళ ముందు ఒకరిని చంపేస్తున్నా, మన కళ్ళ ముందు ఒకరిని బాధ పెడుతున్నా, మన కళ్ళ ముందు ఒకడు కష్టంలో ఉన్న వీడు నా కులం కాదు కదా అనుకొని వెళ్ళిపోతున్నా. దయచేసి ఈ కుల వ్యవస్థని ఈ కాలంతో, ఈ శివరాత్రి, ఈ నైట్ తోటి, ఈ క్షణం తోటి వదిలిపెట్టండి. హిందూగా బ్రతకండి. బార్డర్ లో ఉన్న జవాన్ అన్నా నా కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళని నేను కాపాడుతా అంటే మనం బ్రతుకుతామా? గస్తీ కాస్తున్న పోలీస్ అన్నా ఈ కాలనీలో నా పో నా కులమోడు లేడు, నేను ఎందుకు చేయాలంటే బ్రతుకుతామా? డెలివరీకి నీ కూతుర్ని తీసుకెళ్ళినప్పుడు నా కులపామ కాదు అని ఆపరేషన్ చేయడమో డెలివరీ చేయడమో చేయకపోతే మనం ఉంటామా? అంటే మనకు అత్యవసరాల్లో లేని కులం మనం విడిపోవడానికి మాత్రం ఎందుకు? కాబట్టి దాన్ని ఈ క్షణం నుంచి తీసేయండి. ఎందుకంటే దేవుళ్ళ గురించి, దైవం గురించి, మన పురాణాల గురించి, ఇతిహాసాల గురించి మీకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలే చెప్ అవన్నీ చూపిస్తున్నాయి. నేను చెప్పాలనుకుంది మాత్రం ఒకటే, మనలో ఐక్యత చాలా ముఖ్యం. ఈ రోజు ఐక్యత చాలా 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 అవసరం. ఆడపిల్లలు మన సనాతన హైందవ భూమిని ఆక్రమించడానికి ఒకటి భూమి, రెండు ఆడపిల్లలే టార్గెట్ చేశారు. ఆడపిల్లలని జర భద్రం. ప్రతి ఆడపిల్లకి సాము కర్రసాము నేర్పించండి. అండ్ ఆడపిల్లలతోటి మంచి చెడు తల్లి మాట్లాడండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేయండి. దీనికి సంబంధించి మీరు ఏం జరుగుతున్నాయి అనేది మీ పిల్లల్ని అడిగినా కూడా సోషల్ మీడియాలో చూపిస్తారు. మీకోసమే చెప్తున్నాను ఇదంతా. మనం ఆడపిల్లల్ని కాపాడుకోవాలి. ఒకటిని రెండు చేసే శక్తి ఉన్న ఏకైక ఏదైనా ఉందంటే అది ఆడవాళ్లే. మనం మాత్రమే వంశోద్ధారకులను ఇవ్వగలం, వంశాన్ని నిలబెట్టగలం, అలాగే ఆ సృష్టికి ప్రతి సృష్టిని చేయగలం. కాబట్టి ఆడవాళ్లకు మించి గొప్ప వాళ్ళు లేరు. ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలున్నా భరతమాత అని భారతదేశం మాత్రం ఒక్కటే ఉంది. కాబట్టి ఆ భరతమాత ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రానులే. వివేకానంద ఒకసారి ఆ బ్రిటిష్ బ్రిటన్ అక్కడికి వెళ్ళారట. వెళ్ళినప్పుడు అవును నేను మీరు దేశానికి వచ్చినప్పుడు చూసినా మీ ఆడోళ్ళు ఏంది షేక్ హ్యాండ్ ఇస్తే షేక్ హ్యాండ్ ఇయ్యరు, నమస్తే చేస్తారు అని అన్నారట. అంటే వివేకానంద గారు అడి అన్నారటగా, మీ బ్రిటిష్ యువరాణి షేక్ హ్యాండ్ ఇస్తుందా అని అడిగిందట. చల్ ఎందుకు ఇస్తుంది, ఆమె యువరాణి మా దేశానికి అంటే, అరే పిచ్చోడా నీ దేశంలో ఒక్కతే యువరాణి, కానీ మా దేశంలో ఆడోళ్ళంతా యువరాణులే, వాళ్ళు ఇవ్వరు, కాబట్టి వాళ్ళ నుంచి ఎప్పుడు షేక్ హ్యాండ్ ఎక్స్పెక్ట్ చెయ్యకు అని చెప్పారట. ఆడవాళ్లకు గౌరవం ఇచ్చి నేలను, నింగిని, భోజనాన్ని అన్నిటినీ ఆడ పేరుతో పిలిచే ఏకైక దేశం మన దేశం. కాబట్టి ఈ దేశం యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడాల్సిన పూర్తి బాధ్యత ఆడవాళ్లలోనే ఉంది. పిల్లల బట్టల విషయంలో మనకు పాశ్చాత్య పోకడలోకి పోదాం, కానీ కట్టు బొట్టు మాత్రం మన భారతదేశంలో ఉంచుదాం, అది మార్చకండి. సో నేను చెప్పింది ఆడవాళ్ళందరూ పాటిస్తారని, అలాగే ఆడవాళ్ళు చెప్పింది మగవాళ్ళంతా వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్న thank you so much. And నేనే ఇంకొంచెం సేపు ఉండాలనుకున్నా కానీ ఉండలేకపోతున్నా చిన్న కారణాల వల్ల, బట్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. అండ్ అన్న వాళ్ళ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు జరగాలని, ఇలాంటి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న నవీన్ అన్నకు మీరంతా ఎలాంటి టైంలో నవీన్ అన్న వచ్చినా సరే, ఆ నవీన్ అన్న అండ్ టీం వచ్చి మీ దగ్గర ఏ సహాయాన్ని అడిగినా సరే మీరంతా వాళ్ళకి ఎప్పుడూ తోడుండాలి. ఏ క్షణమైనా సరే నేను ఏ పని చేసినా మా వాడవాడ మాతో ఉంటది అనే ఒక వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వాలి. ఒకవేళ మీ ఇంట్లో మొగోళ్ళు వద్దని చెప్పినా అరే భయ్ నవీన్ అన్న వాళ్ళ టీం ఎంత మంచి కార్యక్రమాలు చేస్తారు, అన్న వాళ్ళకి సపోర్ట్ ఉన్నామంటే ఇంకా మంచి మంచి చేస్తారు, కాబట్టి ఉందామని మొగోళ్ళని కూడా తోలుకరావాలా, సరేనా? Thank you, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. మరొక్కసారి అందరూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.